Hello all, welcome to SivaReshma Vibes. మా హోమ్ టౌన్ వెళ్ళినప్పుడు అనుకోకుండా ఒకరోజు ఫుల్ డే అంతా కూడా చాలా డివోషనల్గా జరిగింది మాకు. సో ఆ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్ ప్లాన్ వచ్చేసరికి చిన్న తిరుపతి వెళ్దాము అనుకున్నాము. సో చిన్న తిరుపతి వెళ్ళేటప్పుడు మధ్యలో మేము అనుకోకుండా ఒక 3 టెంపుల్స్కి కూడా వెళ్ళాము. మేము ఎప్పుడు మచిలీపట్నం వెళ్ళినా సరే జిల్లా పరిషత్లో ఉన్న వినాయకుడి టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాము. సో అలానే ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్తూ వినాయకుడి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకుని ఇంకా మా జర్నీని స్టార్ట్ చేశాను. మేము హైదరాబాద్ రిటర్న్ అవుతున్నా కూడా వినాయకుడి టెంపుల్కి వెళ్ళే వస్తాము. సో అలాగే ఇప్పుడు లాంగ్ జర్నీ చేస్తున్నాం కాబట్టి వినాయకుడి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అలా వస్తూ ఉంటే పెడన దాటాక కొండలమ్మ తల్లి టెంపుల్ వస్తుందన్నమాట. కొండలమ్మ తల్లి టెంపుల్ అనేది వేమవరంలో ఉంటుంది. అండ్ ఈ అమ్మవారు చాలా ఫేమస్ అనమాట. మా సైడ్ కోరికలన్నీ మాక్సిమం అందరికీ తీరుతూ ఉంటాయంటారు. అమ్మవారి దగ్గర మనం ఏదన్నా మొక్కు మొక్కుకుని తర్వాత మనం మొక్కులు కూడా ఇక్కడ తీర్చుకోవచ్చు అనమాట. ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియో ఉంది. సో మీరు ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే I card కూడా డిస్ప్లే చేస్తాను ఇక్కడ. మేము వెళ్ళింది వచ్చేసరికి full summer, May month. So జనాలైతే చాలా తక్కువ మందే ఉన్నారు. అండ్ మేము వెళ్ళింది ట్యూస్డే. సో ఇలా దర్శనంకి లోపలికి వెళ్ళిపోయాము, టెంపుల్ లోపలికి. సో చూసారా ఎంతో మహిమగల కొండాలమ్మ తల్లిని. యాక్చువల్గా ఈ టెంపుల్ వచ్చేసరికి మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. ఇంకొకటి అమ్మవారిదే బ్యాక్ సైడ్ ఒక పెద్ద టెంపుల్ లాగా కూడా కన్స్ట్రక్ట్ చేశారు. కానీ మెయిన్గా అమ్మవారు వెలిసింది అయితే ఇక్కడే అనమాట. చాలా చిన్నగా ఉంటుంది ఈ టెంపుల్ రోడ్ మీదకే. ఒకప్పుడైతే ఈ టెంపుల్ చాలా చిన్నది, కానీ తర్వాత చాలా ఎక్స్టెండ్ చేశారు. సో చూసారు కదా, ఇప్పుడు చాలా పెద్దదనమాట. ఎప్పుడూ వస్తూనే ఉంటారు జనాలు. ఈ రోజు ట్యూస్డే కాబట్టి కొంచెం తక్కువగా ఉంది. చూసారా, బ్యాక్ సైడ్ ఇంకో టెంపుల్ ఉందన్నాను కదా, ఇదే వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ అన్నమాట. సో ఇక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇలా దర్శనం అయ్యాక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక్కోసారి వెళ్తే చాలా టైం పడుతుంది. ఆ రోజు బాగా ఎండ ఉండడమో ఏమో కానీ లక్కీగా మాకు చాలా ఫాస్ట్గా దర్శనం అయిపోయింది అనమాట. మేబీ ఎక్కువ జనాలు ఉంటే మేము వెళ్లకుండానే వెళ్ళిపోయే వాళ్ళమేమో చిన్న తిరుపతి. జనాలు కూడా తక్కువ ఉండడం వల్ల ఇంకా ధైర్యంగా మేము లోపలికి వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. అండ్ ఎప్పుడూ అక్కడ ప్రసాదాలు కూడా దొరకవు, అంత ఫ్లోట్ ఉంటుంది. ఈసారి మాకు ప్రసాదం కూడా చాలా ఈజీగా దొరికింది. టెంపుల్లో మొత్తం దర్శనం అంతా కలిపి మాకు ఒక 15 మినిట్స్ అట్లా పట్టింది. సో ప్రసాదాలు కూడా తీసుకున్నాము, పులిహార అలా అవన్నీ తీసుకుని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము చిన్న తిరుపతికి. నా ఫ్రెండ్తో ద్వారకా తిరుమల వెళ్తున్నాము అని చెప్తే తను మాకు ఇంకొక టెంపుల్ కూడా సజెస్ట్ చేసింది. Jangareddigudem అంటే ద్వారకా తిరుమలకి చాలా దగ్గర అనమాట ఆ ఊరు కూడా. సో అక్కడ ఆ ఊర్లో మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్ అంట. అది చాలా పెద్ద టెంపుల్ అంట. సో ఒక్కసారి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని మాకు సజెస్ట్ చేసింది మా ఫ్రెండ్.
సో ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి మేము ఆ టెంపుల్కి కూడా వెళ్దాము అనుకున్నాము, దగ్గరే అన్నారు కాబట్టి. అది కూడా ట్యూస్డే కదా. సో మా ఫ్రెండ్ అలా చెప్పేసరికి సరే వెళ్దాము, ఆంజనేయ స్వామి టెంపుల్ కదా అనిపించింది. సో అలా మేము ఇంకా జర్నీ చేస్తూ ఉన్నాము. నిజంగా ఈరోజు చాలా లక్కీ అని చెప్పాలి. మామూలుగా అయితే మచిలీపట్నం నుంచి ద్వారకా తిరుమల వెళ్తున్నాము అంటే మధ్యలో ఒక 2 రైల్వే గేట్స్ ఉంటాయి. ఒక్కోసారి ఆ గేట్ పడింది అంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. బట్ ఈ రోజు ఏంటో మాకు 2 చోట్ల కూడా మాకు గేట్ అనేది పడలేదు. చాలా ఈజీగా వెళ్ళిపోయాం మేము. ఈ చెట్లు చూసారా, ఇవన్నీ కూడా పామాయిల్ తోటలు అనమాట. నేను ఫస్ట్ చూసి అవి ఏమో ఈత చెట్లేమో అనుకున్నాను, బట్ మా హస్బెండ్ చెప్పారు అవి పామాయిల్ తోటలు అని చెప్పి. సో ఇక్కడ రోడ్లు అయితే బాగాలేదు, జంగారెడ్డిగూడెం వెళ్ళేటప్పుడు రోడ్డు అయితే అసలు బాగాలేదు. అని చూసారా అక్కడ అవన్నీ పామాయిల్ అవన్నీ కోసి అక్కడ చేస్తూ ఉన్నారు ఏదో. చెప్పా కదా ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు రోడ్ మాత్రం చాలా కష్టంగా ఉంది, చాలా టైం పట్టింది మాకు వెళ్ళడానికి. రోడ్ బాగాలేదని మాకు తెలియదు కదా, అలా వెళ్ళిపోయాము, బట్ చాలా కష్టమైంది. చూసారా ఇక్కడ బ్రిడ్జ్ నుంచే కనపడుతుంది టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్. అదే అనమాట మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా పెద్ద టెంపుల్, దగ్గరికి వెళ్తే తెలుస్తుంది మనకి. రోడ్ బాగోకపోవడం వల్ల మేము ఈ టెంపుల్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లంచ్ టైం అయ్యింది. సో కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారు అండ్ ఎండ కూడా ఉంది కాబట్టి. బట్ చూసారా ఆ టెంపుల్ ఎక్కడో ఉంటే చాలా దూరం నుంచే చాలా షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది చాలా పెద్ద టెంపుల్, నేనైతే చూసి షాక్ అయ్యాను. సో ఇటు చుట్టుపక్కల వాళ్ళు అయితే ఇక్కడ చాలా మొక్కులు కూడా తీర్చుకుంటారనుకుంటా. ఇక్కడ మనకి టికెట్ కూడా ఉంది దర్శనంకి, లేకుంటే మనం నార్మల్ ఫ్రీ దర్శనంకైనా వెళ్ళొచ్చు. అండ్ పార్కింగ్కి అటు ఇచ్చారనమాట ప్లేస్. సో మా హస్బెండ్ అక్కడ పార్క్ చేయడానికి వెళ్ళిపోయారు, నేను మా మదర్ ఏమో ఇక్కడ ఉన్నాం అనమాట. సో మేము మా అమ్మని తీసుకుని వచ్చాము. చూసారు కదా ఇక్కడ టెంపుల్ దర్శనం టైమింగ్స్, అలాగే గర్భాలయ దర్శనంకి వెళ్ళాలి అనుకుంటే ఒక 30 రూపీస్ అంట పర్ హెడ్. ఇంకా మేము టెంపుల్లోకి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి వచ్చాము. అసలు కాళ్ళు అయితే మామూలుగా కాలిపోవట్లేదు, చాలా ఎండగా ఉంది, చాలా కష్టంగా అనిపించింది ఇక్కడ. సో ఇంకా మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ. ఈ ఎండ వల్ల అనుకుంటా అందరూ కూడా చాలా కష్టంగానే ఉంది, ఫుల్ స్వెట్ వచ్చేస్తూ చాలా కష్టంగా అనిపించింది మాకు. అండ్ that మిట్ట మధ్యాహ్నం అది. అలా కాళ్ళు కడుక్కుని మా హస్బెండ్ రాగానే మేము ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోయాము. చూసారా టెంపుల్ ఎంత పెద్దదో, అసలు చాలా పెద్దగా ఉంది టెంపుల్. ఇటు సైడ్ ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంట, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ చాలా పూజలు కూడా చేస్తూ ఉన్నారు, వాటికి కూడా చాలా టికెట్స్ అట్లా ఉన్నాయి. చూసారు కదా బ్యాక్ సైడ్ అక్కడ టికెట్ కౌంటర్ అన్నమాట, అక్కడ టికెట్స్ ఇస్తూ ఉన్నారు. మనం దర్శనంకి కానీ ఏమైనా ప్రసాదాలు కానీ అవి తీసుకోవాలి అనుకుంటే. అండ్ ఈ పెద్ద ఆయన్ని చూసారా, భగవద్గీత పట్టుకుని ఉన్నారు. ఈయన అటు ఇటు తిరుగుతూ పాటలు పాడుతూ ఆ భగవద్గీత చదువుతూ అలా తిరుగుతూ ఉన్నారనమాట. వచ్చిన వాళ్ళని అడుగుతూ ఉన్నారు మీరు కొనుక్కుంటారా అని చెప్పి. మా దగ్గర ఆల్రెడీ ఉంది అని చెప్పాము. బట్ ఆయన చూస్తే మాత్రం నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. సో ఇక్కడ నేను మా అమ్మగారిని తీయమన్నాను అనమాట వీడియో.
గుడి అయితే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళాలి మేము. టికెట్ తీసుకుందామా లేదా నార్మల్గా వెళ్ళిపోదామా అని ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కువ జనాలు లేరు కాబట్టి ఇంకా నార్మల్గా వెళ్ళిపోదాము అనుకుని మేము ఇంకా నార్మల్గా వెళ్ళిపోయామన్నమాట జనరల్ దర్శనంకి. పూజా టికెట్ల కౌంటర్ వచ్చేసరికి ఇక్కడ ఉంది. బయట వచ్చేసరికి ఏమో ప్రసాదాల కౌంటరు. సో ఏ రకమైన పూజ చేసుకోవాలో ఇక్కడ మనం టికెట్ తీసుకోవచ్చు. అండ్ స్వామివారిని చూసారా, ఆంజనేయ స్వామిని, మద్ది ఆంజనేయ స్వామి ఆ పైన మద్ది చెట్టులో వెలిసారనమాట ఆంజనేయ స్వామి. సో స్వామివారు వెలిసారు అంటున్నాం కదా, మద్ది చెట్టు అయితే చాలా పెద్దది. అసలు అందులో స్వామివారు చాలా బాగున్నారనమాట. అండ్ ఇక్కడ విశిష్టత అదే, టెంపుల్ పేరు కూడా అందుకే మద్ది ఆంజనేయ స్వామి అని పెట్టారు. ఇక్కడ బయట ఇలా షాప్స్ ఉన్నాయి టెంపుల్లోనే. సో గుర్తుగా ఒక ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాం. అలా మాకు టెంపుల్లో దర్శనం అయ్యేసరికి 3:30 అయిపోతూ ఉంది. ఇంకా మేము లంచ్ చేయలేదు కదా అని చెప్పి మార్నింగ్ కండ్లమ్మ తల్లి టెంపుల్లో తీసుకున్న పులిహార ఉంటే అది తినేసాము కార్ పక్కకి పార్క్ చేసుకుని. అలాగే ఇక్కడ ఆన్ the way falooda అమ్ముతూ ఉన్నారు. సో ఇక్కడ ఫలూడా తీసుకున్నాము. ఈ ఫలూడా అయితే చాలా టేస్టీగా అనిపించింది మాకు. అప్పటికే 4:35 అట్లా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా మేము ప్రసాదమే కదా అని చెప్పేసి తినేసాము. లంచ్ ఎలాగో చేయలేదు కదా, అమ్మవారి ప్రసాదమే కదా. అండ్ ఇంకా మేము మళ్ళీ దర్శనంకి కూడా వెళ్ళాలి ద్వారకా తిరుమల. సో ఇంకా అలా ద్వారకా తిరుమల స్టార్ట్ అయిపోయాము మా లంచ్ తర్వాత. మేము ఏ టైంకి ద్వారకా తిరుమల వెళ్ళాము, మా దర్శనం ఎలా జరిగింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ ఫలూడా మాత్రం చాలా టేస్టీగా ఉంది. సో ఎలా చేస్తున్నారో మీరు కూడా చూసేయండి. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది ఇది చూడడానికి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And please subscribe to SivaReshma Vibes YouTube channel and keep supporting us. See you all in my next video. Always be happy. Tata, bye.